ఏంటి?
ఎస్.
ఎప్పుడైతే వాళ్ళకి సిగ్గేర్పడది,
ఆహా.
ఆహా.
అవునవును.
సిగ్గేర్పడి పరుగు పరుగున ఆ పొదల సాటుకు వెళ్ళి
ఆహా.
ఆహా.
అంజూరపు ఆకులు తీసుకొచ్చి వాళ్ళు అలా ఆ యొక్క పండును తిన్నారు గనక,
ఆహా. ఆహా.
తండ్రి.
అవును, జీవితాంతము వేదన పడుతూ, ప్రసవ వేదన పడుతూ నువ్వు పిల్లలు కందువు.
ఆహా. బా. బా. ఆహా.
నీవు తప్పు చేస్తావు గనక,
ఆ.
కనుక
నీవు పాపం చేస్తావు గనక
ఓహో.
ప్రభు శిక్షను అనుభవించవలసింది ప్రభు.
ఆ జీవితాంతము నేలను దున్నుతూ నేల నుంచి వచ్చిన వాడవు గనక నేలపైన చూడండి చెమటోరుస్తూ అయ్యా ముండ్ల బోధాలను చెట్ల బోధాల
ఆహా. ఓహో, అవునయ్యా.
ప్రభు నామంలో మీ అందరికీ మా నిండు వందనాలు. చిన్న మనవి, ఈ ఛానల్ ELISHA ELIYA అన్న ఛానల్ మనదే, దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో కొత్త కొత్త పాటలు, కొత్త కొత్త సాక్ష్యాలు, కొత్త కొత్త మెసేజ్లు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోవడంలో మీకు పోయేది ఏం లేదు. మరి ఈ ఛానల్ మంది, మనం ఎప్పుడు ప్రతిదీ ఏది కొత్తది వచ్చినా, కొత్త పాటలు వచ్చినా, కొత్త మెసేజ్లు వచ్చినా ఈ ఛానల్లో పెడతా ఉంటారు. కాబట్టి దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చిన్న గమనిక. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామ్ చేయండి, ఇవన్నీ షేర్ చేయండి.
ఆది ఆది యందు భూమి ఆకాశము నిరాకారముగాను శూన్యముగాను ఉండెను.
ఆహా. బా. శూన్యముగాను నుండెను.
అంటే చీకటి అగాధ జలములపై కమ్మి దేవుని ఆత్మ ఆ జలములపై అల్లాడుతున్నది.
బా. కమ్ముకొని ఉండెను. ఆ జలములపై అల్లాడుచునుండెను. బా. ఓహో.
అయితే దేవాది దేవుడు అదిగో సృష్టిని చేయ ఆరంభించాడు.
బా. అవునయ్యా. ఆహా. ఆహా. అబ్బా.
అవును, అదిగో జలాలను నట్టి కూడా ప్రోగుగా చేసిన వాడై,
ఓహో. బా. ఆహా. అవునయ్యా, జలములను ప్రోగుగా చేసిన వాడై.
ప్రోగుగా చేసిన వాడై,
బా. ఆహా.
పగటిగా మరి రాత్రిగా ఏర్పరసి మరి ఇక సూర్య చంద్ర నక్షత్రాదుల్ని ఏర్పాటు చేశాడు.
బా. ఆహా. అవునండి. బా. ఆహా. అబ్బా. ఆహా.
జలశరాశులను, పుట్లను, చెట్లను, అనేక పశువులను, అనేకమైన జంతువులను ఏర్పాటు చేశాడు మన ప్రభు అయిన యెహోవా.
అబ్బా. ఓహో. బా. ఆహా. అవునయ్యా. యెహోవా దేవుడు.
అండి ఈ విధంగా చేస్తూ చేస్తూ ఆ 5 రోజుల కార్యక్రమాన్ని ఈ సృష్టిని ఆరంభించి చేస్తూ ఉన్న సమయంలో ప్రభు అయిన యెహోవా ఒక ఆలోచన వచ్చింది.
బా. ఆహా. అబ్బా. ఆహా. సమయమున యెహోవా ఏమిటో ఆహా.
ఎన్ని చేసినను కూడా జలశరాశులు సృష్టించాడు, ఎన్నెన్నో
అవునయ్యా.
బా.
ఆహా.
మరి ఇక సృష్టిలో నిర్మించాడు.
అవును కదా.
అయినను ఏదో ఒక లోటు కనిపిస్తుంది ప్రభు అయిన యెహోవాకు.
దేవునికి. అవునండి.
యెహోవాకి.
నా స్వరూపమున మన రూపమున ఒక నరుని చేయాలి
ఆహా. అవునండి.
అది.
అని ఒక గొప్ప ఆలోచనతో
ఆలోచన కలిగినది ప్రభు అయిన యెహోవా.
ఆహా. యెహోవా.
యెహోవానకు బా రాసై నే తీసరాసై తీసరాసై రాసై తీసరాసై రాసై మరి చేసరాసై రాసే లోనాసే
నేల మట్టినే తీసరా, నేల మట్టినే, నేల మట్టినే తీసరా, తన స్వరూపమునందున, తన స్వరూపమునందున మనిషిగాను మరి చేసరా, మనిషిగానే మరి చేసరా, నాశగ నాసిక రంధ్రముల ద్వారా జీవాత్మ అనే ఊదాడే.
ఏయ్ బలనంటి బల తమ్ముడా సై మేలి బలానై దాదానా, బలనంటి బల తమ్ముడా సై మేలి బలానై దాదానా.
ఏదరి గడ్డజం
జరిగినదా?
అండి నరుని చెయ్యాలి.
ఆహా, అవును,
మన స్వరూపమున
ఆహా,
ఆహా,
ఒక నరుని సృష్టించాలన్నా
అవునండి.
అవునయ్యా.
ప్రభు
ఆహా,
యెహోవా నేల మట్టిని తీసి బొమ్మగా
నేలమట్టిని తీసి బొమ్మగా చేసి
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 తన నాసికా రంధ్రముల నుండి
ఆహా తన జీవాత్మను అబ్బా ఓహో ఆహా
జీవాత్మను నూదాడు. అదిగో నరునిగా కాబడ్డాడు.
కాబట్టాడు
నరునిగా
నరుడుగా
కాబట్టాడు.
కాబడ్డాడు
బా
అవునవును.
అండి.
ఆహా
అట్టి నరునకు
ఆహా,
అవునయ్యా. ఆహా
అయ్యా ఆదామంటేగా పేరే పెట్టను,
తందానా తందాని తందానా
ఆదామంటేగా పేరే పిలిచను,
ఓ తందానా తందాని తందానా అది
ఆదాము మరి మొదటి నరుడయ్యా.
తందానా దేవనందనా జరిగినదా?
ఆదరిగడ్డ ఆదాం
ఆహా
ఆహా, అబ్బా,
ఆదాము అనే పేరు పెట్టాడు.
శబాస్ శబాస్ శబాస్. అవునండి.
ఆది అందు కల్పించబడినటువంటి ఆ మనుషునకు
బా ఆహా
పేరు
ఆదాము అని పేరు పెట్టాడట.
అబ్బా ఆదామనే పేరుని పెట్టి బా
అనే పేరు పెట్టారు. ఆదాము అనే పేరుని పెట్టి ఈ సృష్టిని చేశాడే ప్రభు,
ఆహా,
ఆహా అవునయ్యా.
ఈ సృష్టిని చేశాడే ప్రభు. అట్టి సృష్టిలో ఉన్నట్టి జంతువులేమి,
ఆహా జంతువులేమి,
ఆహా, ఆహా,
పశువులేమి, జలసరస్సులేమి,
పశువులేమి, జలరాశులేమి,
పాకు పురుగులేమి,
ఆకాశ పక్షులేమి, ప్రాకు పురుగులేమి, నీళ్లలో ఉండే అంటే
బా ఓహో అవునయ్యా. ఆహా
జలరాశులు.
జలరాశులేమి,
ఆహా,
అబ్బా ఆహా
వీటన్నిటి కూడా అదిగో నరుడైనట్టు ఆదాముని పిలిచి,
ఆదామునితో
పిలిచి
ఆదాము వీటన్నిటికీ కూడా నీవే పేరు పెట్టాలి.
బా ప్రభు ఆహా ఆహా బా
అలాగే ప్రభు.
ఆయన ఈ రోజున పలవబడుతున్న ప్రతి పేరు కూడా మానవుడు పెట్టిన పేర్లే.
అవునండి. అబ్బా
ఆహా,
మొదటి మానవుడైన
ఆహా ఆదాం బా
ఆహా, అవును.
ఆదామే ఈ పేర్లు పెట్టి పిలిచాడు.
ఆహా,
శభాష్ ఓ ఆహా అవునండి.
అయితే ఆదాము నరుడు ఒంటరిగా ఉండుట
ఆహా
మంచిది కాదేమో
మంచిది కాదనుకున్నాడు.
అనుకున్నాడు.
యెహోవా దేవుడు బా
ప్రభువైన యెహోవా నరుడు ఒంటరిగా ఉండుట
ఆహా,
మంచిది కాదని
మంచిది కాదనుకొని
అనుకొని
ఆహా
గాఢ నిద్ర కలుగజేశాడు.
కలగజేసి
ఆదామునకు బా
ఆదామునకు గాఢ నిద్ర కలుగజేసి
ఆహా, ఆహా,
ఆహా అవును రాసే తీసరాసే రాసే తీసరాసే రాసే రాసే
అయ్య పక్కటెముకనే తీసరా, పక్కటెముకనే మాంసాన్ని తీసరా, మాంసాన్ని మరి తీసరా, పక్కటెముక్క ద్వారను, పక్కటెముకను ద్వారను నరుని మరి సృష్టించాడా.
బలనంటి బల తమ్ముడా సై
మేరీ భలానోయ్ దాదానా,
ఆ బడాలంటి బడై తమ్ముడా
తమ్ముడా
మేరీ భలానోయ్ దాదానా.
ఏదరిగడ్డ అండి.
బా
నరుడు ఒంటరిగా ఉండుట తనకిష్టము లేదనుకోని,
ఆహా
లేదనుకొని ఆహా
మంచిది కాదనుకోని ఆదామునకు గాఢ నిద్ర కలుగజేసి
అవునండి. బా
కలగజేసి ఆహా
పక్కటెముకను తీసి తనలో ఉన్న కొంత మాంసాన్ని తీసి గదుగో నారీగా చేశాడు.
బా ఆహా బా ఆహా
అది అనయ్య.
నరు నుంచి తీయబడినది కనుక
ఆహా,
నారి బా
ఇది నారీ
అందుకని పురుషుడి నుంచి ఒక ఎముకను తీసి తయారు చేశారు స్త్రీని.
ఆహా అంది ఆహా
అండి.
నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదని
దేవునికి ఇష్టము లేదు కనుక
కాదని.
సృష్టికర్త అయిన ప్రభువైన యెహోవా
బా
ఆహా
నారిగా చేశాడు.
అది.
ఆహా
ఏదేనైనా
ఆహా
వారిని బా
తోటలో అట్టి ఆ జంట తొలి జంటని అవ్వ ఆదాముని
ఆహా బా
అవునయ్యా
ఏదేనైనా తోటలో ఉంచి,
ఉంచి
తోటమాలిగా బా
తోటమాలిగా ఉంచి, ఆదాము
ఆహా ఆహా
తండ్రి ఆహా ఆ చింత చెట్లు, చిలకేశ్వర చెట్లు, ఓహో
ఈ చుట్టూ ఈ చెట్లు చూసావా, ఈ ఫలాలు చూసావా, ఈ చెట్లు మొత్తము ఈ ఫలాలు మొత్తము నువ్వు భుజించవచ్చు.
ఆహా. కానీ
అవును కదా.
అదిగో ఆ యొక్క ఏదైనా తోట మధ్యలో ఉన్న చూడు,
ఆహా
ఆ ఫలము
ఆ కనపడే ఆ వృక్షఫలం మాత్రం
ఆ ఫలవృక్షము
చాలా జాగ్రత్తగా ఉండాలి.
ప్రభు
చాలా అరుదుగా దొరికే ఫలం అది.
ఆ మధ్యలో ఉన్నటి నాడైనా నువ్వు ఆ ఫలాన్ని ముట్టితే
ఓ
ఆహా
ఆ రోజు నిశ్చయముగా చచ్చిపోతావు.
ప్రభు మీ ఆజ్ఞను నేను శిరసా వహిస్తాను తండ్రి.
అలాగే.
చెప్పగా
బా
ఆహా
ప్రభువైన యెహోవా
ఆహా
యెహోవా
అవ్వ ఆదాములు ఉన్న ఏదైనా తోటలో
బా ఓ తోటలో
ఏదేను అనే వనములో,
చిలక గోరికలాగా ఆ యొక్క ఏదైనా తోటలో
ఏదేని తోటలో
ఆహా బా
ఆనందంతో ఉత్సాహంతో ఉన్నారండి.
ఆహా శబాస్ శబాస్ శబాస్
ఆహా
ప్రతిరోజు సాయంత్రము, ప్రతి సాయంత్రము ప్రభువైన యెహోవా ఆ
ఆహా ఆహా ఆహా
యెహోవా
ఏదైనా తోటలోకి వచ్చి
వచ్చి
ఆహా
అవ్వ ఆదామును పలకరించి
పలకరించి
అవునండి బా
పిల్లలు కనుక వారితో ముచ్చటించి
ఆహా అబ్బా
శబాస్
వెళుతూ ఉంటాడు.
ఆహా
ఓహో అవునండి
ఇలా జరిగిపోతుంది, కాలం జరిగిపోతుంది.
కాలంలో ఆహా
ఆహా
అయితే
ఆహా
ఓ ఆహా బా
అదిగో ఈ సృష్టిలో యుక్తి కలిగినది సర్పమునయ్యా,
తందానా తందాని తందానా
అయ్యో యుక్తి కలిగినది సర్పమునయ్యా,
తందానా తందాని తందానా
ఒక్క రోజున అవ్వదాపు నాకు,
తందానా తందాని తందానా
అయ్యో ఒక్క రోజున అవ్వదాపు నాకు
తందానా తందాని తందానా
సర్పము దానే పరుగున వచ్చి
తందానా తందాని తందానా
అవ్వ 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 అంటూ
తందానా తందాని తందానా
ఇది నిజమా నిజమా అన్నంటూ
తందానా తందాని తందానా
అవ్వతోన మాట్లాడసాగినాదే.
తందానా తందానా దేవనందనా.
తరిగట
ఏం జరిగడత
సృష్టిలో
బా
ఆహా
యుక్తి కలిగినది
సర్పం.
సర్పము
సర్పము.
ఆహా
బా
అవును, అడే యుక్తి కలిగినది సర్పం.
ఓ ఓహో
సర్పం.
అవునండి.
ఆ సర్పం అవ్వ దగ్గరకు వచ్చి,
ఆహా బా
అవ్వ దగ్గరికి ఒక రోజున వచ్చి ఇది నిజమా?
అవ్వా,
ఆహా అంతగా బా ఆహా
ఓ అవ్వా, ఇది నిజమా అవ్వా? చూడు చూడు, ఈ చెట్టు ఫలములన్నీ తినొచ్చు కదా, ఆ మధ్యలో దేవుడు నిన్ను తినొద్దన్నాడు కదా, తినొద్దన్నాడా?
అవును కదా. అవును.
పిచ్చిదానా, వెర్రిదానా, అది ఆ ఫలము నువ్వు తిన్న రోజు అందగత్తి అవుతావు.
అవునా అవునా అవునా
ఆ ఫలము నువ్వు తిన్న రోజు ఐశ్వర్యరాలు అంతూ అవుతావు.
ఆహా అబ్బా ఓ
ఆ ఫలము నువ్వు తిన్న రోజు దేవుడి కన్నా గొప్పదాను అవుతావు.
అందుకే దేవుణ్ణి నా ఫలం తినొద్దన్నాడు.
దేవదూత కంటే నేనే గొప్పవాడిని అవుతానా?
ఆ మాటను నీ మేలు కోరి చెప్తున్నాను.
ఆహా, అవును.
ఎల్లు, ఆ ఫలం దగ్గరికి వెళ్ళి ఆ ఫలమును కోసుకొని తిను.
ఆహా, ఆహా, అలాగని.
నేనే
ఆహా,
ఆహా
యెహోవా కంటే
అవును.
బా ఆహా
నేను గొప్పే అని యెహోవా కూర్చునే సింహాసనం మీద కూర్చోటానికి
బా
అవునయ్యా.
చూసిన ప్రథమ దూత లూసిఫర్
ఆహా, అబ్బా,
లూసిఫర్ బా
అహంతో గర్వంతో త్రోసివేయబడ్డాడు.
అవునండి. బా,
ఆ త్రోసివేయబడ్డ లూసిఫర్, ఆ సాతానే
ఆహా, అవునండి.
బా
ఈ రోజున ఆ సర్పంలోకి
ఆహా
ఆహా,
ప్రవేశించి,
ఆ
అవునవును.
సరే ఇది నిజమా పిచ్చిదానా, అది భుజించిన రోజున
అబ్బా, ఓహో,
ఆహా గొప్పదానివైతావు.
ఆహా,
నువ్వెంత గొప్పదానవైతావు అని చెప్పి
బా
ఆహా,
ఆ దగ్గర తీసుకొచ్చింది అవ్వని.
బా, అవునవును.
బా
బా,
అప్పుడు ఆ యొక్క అవ్వ చూస్తూ ఉంటే
ఆహా
ఆహా, అవునవును.
ఆ వృక్షాన్ని అది రమ్యముగాను కనుల విందుగాను
బా, అతి మధురంగాను.
బా కనిపించిందట.
మధురముగాను కనబడుతుంది.
బా,
అయ్యయ్యా అయ్యా, కోసినాది మరి కొన్ని బండ్లను కోసినాది బాబా, చక్కగాను ఆ ఫలములను కోసినాది బాబా. అయినా
చుందదయ్యా.
ఆ యొక్క ఫల వృక్షాలను కొన్ని కోసి
బా
బా,
తన ఒడిలో పెట్టుకొని ఆ అవ్వ
ఆహా, అవునండి.
బా
తానుగా భుజించి
బా,
ఇచ్చి
ఆదామొస్తుండగా,
ఆహా,
అవా
ఓ,
ఏమవి ఉన్నట్టు ఆ యొక్క పండును తిన్నారు గనక,
ఆహా,
తండ్రి ఆహా
అవును జీవితాంతము వేదన పడుతూ ప్రసవ వేదన పడుతూ నువ్వు పిల్లల కందువు గనక.
బా బా
అతి రుచిగాను అతి మధురంగాను నాలో ఏమిటో వింతగానో
ఆ
అవా
ఏమిటో కొత్త కొత్త ఆశలుగా రేకెత్తిస్తున్నట్టుగా ఉంది ఈ పండు తింటూ ఉంటే.
ప్రభు తినొద్దని చెప్పారుగా.
అవును,
ప్రభు తినొద్దన్నాడు కదా.
కానీ సాతాను నన్ను తినమని దేవుని కంటే గొప్పవాడునని నాతో చెప్పగా ఈ పండు వింతగా ఉంటుందనగానే ఈ పండుని తీసుకుని నేను తింటున్నాను, ఎంత రుచిగా ఉందో, నీవు కూడా తిను.
ఆ ఆ ఆ ఆ
చూసారా, ఆ యొక్క ఆదామునకు కూడా తినిపించింది అవ్వ.
బా ఆహా
అవునండి.
ఆ ఫలవృక్షమును కూడా ఉద్యోగుడు తినేశాడు.
బా
వెంటనే వాళ్ళకి సిగ్గు అన్నది,
ఆహా,
బా
అనేది ఏమిటో మంచి చెడులు తెలిపారు.
మంచి చెడులు తెలిపే దేవవృక్షము
ఆహా
అవును కదా,
అండి.
ఆహా
సంథింగ్ is wrong.
అండి ఎప్పుడైతే
Yes.
ఆహా
వాళ్ళకి సిగ్గు ఏర్పడది,
ఆహా,
అవునవును.
సిగ్గేర్పడి పరుగు పరుగున ఆ పొదల సాటుకు వెళ్ళి
ఆహా, అవును.
ఆహా
అంజూరపు ఆకులు తీసుకొచ్చి
ఆహా,
బా
వాళ్ళు అలా కప్పుకున్నారు. అండి సాయంత్రం సమయం ఉందనా
బా
ఏదేను మరి తోటలోనికే ప్రభు వచ్చినాడో. సాయంత్రము ఆదాము ఆదాము అని
దేవ
దేవయో భావన బాబా దివ్య ప్రభావో.
సాయంత్రం సమయమందున ప్రభు అయిన యెహోవా ఎప్పుడు వచ్చేలాగనే
ఆహా.
ఆహా
ఏదేను వనములోనికి.
ఏదేను వనమునకు ఎప్పుడైతే వస్తున్నాడో
బా
ఆహా.
వాళ్ళు పొదల చోటనకి
ఆహా
అవునండి.
భయపడుతూ ఉన్నారు,
ఆహా
ఆహా.
భయపడుతూ ఉన్నారు.
బా
అదా
ప్రభు,
ఎక్కడా
ఈ తోటలోనే ఉన్నాను ప్రభు.
ఎక్కడున్నావు?
పొదల చాటున దాగి ఉన్నాను.
పొదల చాటున ఎందుకు దాగి ఉన్నావు?
అవును ప్రభు. నాలో ఏమిటో కొన్ని కొన్ని కొత్తగా వింతలుగా కనపడుతున్నవి ప్రభు.
ఆదా,
అవును ప్రభు. నేను బయటికి రాలేను ప్రభు.
నేను తినవద్దన్న ఆ పండును తిన్నావా?
నాకు ప్రభు.
నేను దిగంబరిగా ఉన్నాను ప్రభు.
అవును ప్రభు.
దిగంబరి అని చెప్పిన వాడు ఎవడు నిన్ను?
ప్రభు, నీవు నాకు జతపరిచినటువంటి
ప్రభు ఆ స్త్రీయే.
ఆ అవ్వ.
ఆ ఫలాన్ని నువ్వు భుజించావా?
అవును ప్రభు.
ఆదా, ఎలా భుజించావు?
ప్రభు, నీవు జతపరిచినటువంటి ఆ అవ్వ నాకు తినిపించింది ప్రభు.
అవ్వ చేసిన పనే అవా?
అవును ప్రభు.
ప్రభు
ఆ పండు ఎలా తినగలిగావు?
నాకేం తెలియదు ప్రభు. ఆ సర్పమే నా దగ్గరికి వచ్చి ఇది గొప్ప ఫలము, గొప్పదానం అవుతావు అని చెప్పగా తిన్నాను ప్రభు
మంచి చెడులను తెలిపేదని
అని చెప్పగా తిన్నాను ప్రభు.
సర్పం చెప్పిందా?
అవును ప్రభు.
అవును ప్రభు.
అదే
ఆహా
ప్రభు
సర్పం ఏది ఎరగని మానవుల్ని ఈ రోజున ఈ విధంగా పాపానికి ఒడిగట్టావు గనుక ఓ సర్పమా,
బా ఓహో
జీవితాంతము
బా
నీవు
నీవు మట్టి తింటూ, అయ్యా మట్టి తింటూ మరి నేల మీదనే పాకెదవన్నాడా.
ఆహా
తందానా దేవానందనా గిరిగిరా.
నేలను మట్టి నేల మీద మరి పాకుదమన్నాడు.
ఓహో తందానా దేవానందనా.
నువ్వు ఎల్లకాలము జీవితకాలం అంతా కూడా మట్టి తింటూ
ఆహా.
బా నీ
నేల మీదే పాకిదవు కదా,
ఆహా.
పొట్టతో.
నీ పొట్టతో పాకిదవు.
బా.
ఆహా ఆహా
అంతేకాదు, నీ తల మీద స్త్రీ కొడుతుంది, ఆ స్త్రీ
ఆహా. ఆ.
సంతానం మీద.
సంతానమునకు నీకు వైరం కలుగుతుంది
బా.
ఓహో
శబాస్ శబాస్.
అని చెప్పి ఈ విధంగా సర్పాన్ని శపించాడు ప్రభు.
ఆహా శపించాడు. ఆహా
అవునండి
అప్పుడు అవ్వ దగ్గరకు వచ్చి, అవా,
ఆహా ప్రభు
ప్రభు.
నా ఆజ్ఞని మీరి, నా ఆజ్ఞని మీరి నేను చెప్పిన మాటలన్నీ తొలనాడి ఆ ఫల వృక్షాన్ని ఉన్నట్టు ఆ యొక్క పండును తిన్నారు గనక,
తండ్రి ప్రభు తండ్రి
ఆహా.
తండ్రి.
అవును, జీవితాంతము వేదన పడుతూ ప్రసవ వేదన పడుతూ నువ్వు పిల్లల కందువు కనుక.
ఆహా బా బా తండ్రి
తండ్రి
క్షమించండి ప్రభు.
ప్రసవ వేదనలతో పిల్లలు గందువు కాదా?
బా
అదా
ప్రభు
ప్రభు,
అంత మాత్రం ఆడవారు చెప్పిన మాటలు విని తొందరపడి ఆ ఫలం తిట్టమేనా?
ఆహా
నీవు నాకు జతపరిచినటువంటి స్త్రీ వలననే జరిగింది ప్రభు, క్షమించండి తండ్రి.
స్త్రీ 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 అంటున్నావు, స్త్రీ అంత యుక్తి కలదా? అదా
ఆహా
నీవు తప్పు చేస్తావు గనక, నీవు పాపం చేస్తావు గనక
కనుక
ఓహో
ప్రభు శిక్షను అనుభవించవలసింది ప్రభు.
ఆ జీవితాంతము నేలను దున్నుతూ నేల నుంచి వచ్చిన వాడము గనక
బా
ఆహా ఓహో
నేలపైన చూడండి చెమటోరుస్తూ
ఆహా
అవునయ్యా.
అయ్యా ముండ్ల బోధాలను చెట్ల బోధాలను బాగు చేసేదావో.
ఓ తందాన దాని తందాన దేవనందనా.
చెమట ఓరుస్తూ జీవితమాలం బ్రతకదమన్నాడు.
ఓ తందాన నాని తందాన దేవనందనా.
అవును, జీవితాంతము చెమటోరుస్తూ
ఆహా అయ్యో
నీ బ్రతుకు దినములు బా
నేలపైన నువ్వు దుంతూ నీవు చెట్లను సేద్యపరుస్తూ
ఆహా భూమిని సేద్యపరుచుకుంటూ గచ్చ పొదలను
ఆహా
గచ్చ పొదలను ముండ్ల పొదలని బాగు చేస్తూ సేద్యపరుస్తావు
ఆహా అవును,
ఆహా అవునయ్యా
అని చెప్పి
వాటి నుంచి వచ్చిన పంటనే నువ్వు తింటావు.
బా వెంటనే బా
నిజముగా నీ కష్టార్జితమని. బా
ఇక
ఆహా
ఆహా
ఆ యొక్క ఏదైనా నీ తోట నుండి అవ్వ ఆదాముని వెళ్ళగొట్టాడు,
అవునని బా త్రోసివేయబడ్డారు.
అది
త్రోసివేయబడ్డారు.
నిజముగా వారి యందు ప్రేమ లేక కాదు, కానీ ఆదాము అవలను ఎందుకు పంపించాడు దేవుడు?
ఆ
మంచి చెడులను తిన్నటువంటి వృక్షము, అక్కడే జీవమునిచ్చేటటువంటి ఫలము కూడా ఉంది.
ఆ ఆహా
ఎక్కడ దేవుడు ఆజ్ఞను మీరి ఆ ఫలము తింటారన్న ఉద్దేశంతో దేవుడు వాళ్ళిద్దరిని బయటికి పంపించాడు.
ఓ
చెప్పాడు ఆదాము
ఆహా
ఆహా
అవ్వనకు,
అవునవును
ఆహా
అయ్యా నువ్వు ఫలించి
ఆహా అవును
ఆహా
అభివృద్ధి చెంది
అవును భూమిని నింపుతావు
ఆహా
భూమిని నువ్వు సేద్యపరుస్తుంటావు.
బా
బా ఆహా
ఆ విధంగా అవ్వ ఆదాములు ఆ యొక్క సంసార జీవితాలు గడుపుకుంటూ
ఆహా అనుకుంటూ
అవునయ్యా.
వాళ్ళు ఫలిస్తున్నారు, అభివృద్ధి చెందుతూ ఉన్నారు.
ఆహా ఆహా
ఆహా అవును
ఈ విధంగా కాలం గడుస్తూ ఉండగా,
ఆహా
ఆహా బా
ఇలా కాలం గడుస్తూ ఉండగా
ఓహో
నరుని ఆలోచనలు ఏవేవోగా,
ఆహా అవును
బా బా
వారి తలంపులు దేవునికి విరోధముగా
ఆహా
ఆహా
ఇలా అవుతూ ఉండగా
అవును
ఆహా
అండి దేవుడు చింతిస్తూ ఉన్నాడు.
బా
అయ్యో
దేవుడు
చింతిస్తున్నాడు.
చింతిస్తున్నాడు.
చింతించుసున్నానురా ఓ నరుడా నిన్ను సృష్టించిన
చింతించినందుకు
చింతైనా లేదే మీరా
రావు నరుడా సంతాపముందేనురా
తాపపడుసు
సంతాపముందేనురా,
సంతాపపడుచుంటిరా
చింతించుసున్నానురా నరుడా
నానురా ఓ నరుడా నిన్ను సృష్టించినందుకు
చింతైనా లేదాయెరా నరుడా.
రావో నరుడా సంతాపపడుచుంటిరా, సంతాపపడుచుంటిరా.
నేల మట్టిని తీసి నిన్ను నేను సృష్టించి
నిన్ను నేను సృష్టి నేల మట్టిని తీసి నిన్ను నేను సృష్టించి రూపమును
నా వంటి రూపమును నీకిచ్చినానురా,
నా వంటి రూపమును నీకిచ్చినానురా.
ఏలకగా ఉంచానురా, ఎలా మాని చెప్పితిరా.
ఓ నరుడా ఏలోమని ఏలోడని చెప్పానురా, సున్నానురా.
చింతించుచున్నాను
ఓ నరుడా నిన్ను సృష్టించినందుకు
సంతాపపడుతుంటిరా,
తీరా ఓ నరుడా సింతైనా లేదాయరా, చింతైనా లేదాయరా.
చింతైనా లేదా త్రాగుబోతు దొంగ వ్యభిచారివయ్యా,
వ్యభిచారివైనా త్రాగోబోతు దొంగ వ్యభిచారివయ్యావు.
మోగా బొమ్మలకే నీవు ప్రోకేదమోరా, బొమ్మలకే నీవు
మోగా బొమ్మలకే మ్రొక్కేదవురా.
ఆగమైపోయావురా, అంతంబో నీకోసురా.
ఓ నరుడా అంతము నీకు కోసురా, సంతము నీకోసురా.
చింతించు సుల్లానురా
అది ఓ నరుడా నిన్ను సృష్టించినందుకు
సంతాపపడుతుంటిరా.
రా ఓ నరుడా చింతైనా లేదాయరా, చింతైనా లేదాయరా.
చింతించుతున్నాడట నరుని చేసినందుకు,
అబ్బా
ఆహా,
సంతాపం పొందుతున్నాడట
ఆహా
అవునవునవును బా,
నరుని సృష్టించినందుకు.
అయ్యో
అందుకే అందుకే ప్రభువునికి యెహోవా ఆ పాపాన్ని
ఆహా, అవును బా, ఆహా, అవునయ్యా,
బా
చూసి, నరులు చేస్తున్న పాపాన్ని
ఆహా, అవును,
బా ఆహా.
చూసి.
ఆహా.